దేశ తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకుని బాలల దినోత్సవాన్ని మంచిర్యాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు మరియు మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిగింది. మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని గాంధీ పార్క్ వద్ద ఉన్న జవహర్లాల్ నెహ్రూ గారి విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, యువజన కాంగ్రెస్ నాయకులు, విద్యార్థి నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ పండిట్ నెహ్రూ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ, ముఖ్యంగా పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పిల్లల సంక్షేమం, విద్య మరియు హక్కుల కోసం నెహ్రూ చేసిన కృషిని వారు గుర్తు చేసుకున్నారు.
దేశ తొలి ప్రధానమంత్రి, ఒక విజన్ ఉన్న నాయకులు, ఒక మంచి రాజకీయవేత్త పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్సారావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి సూర్యకుమార్ ఆదేశాల మేరకు ఈరోజు పట్టణ వెలుగు నుండి ఏదైతే కార్పొరేషన్ పరిధిలోని నాయకులందరం కలిసి ఈరోజు గాంధీ పార్క్లోని నెహ్రూ గారి మరి విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే వారు ఈ యొక్క దేశం మరి స్వాతంత్రం వచ్చింది, స్వాతంత్రంలో స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో మరి నైపుణ్యంతో పోరాటం చేసినటువంటి వ్యక్తి మన నెహ్రూ గారు. అంతేకాకుండా మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో విద్య కావచ్చు, ఆకలి చావులు కావచ్చు, ఏదైతే మన సాంకేతిక పరంగా మరి ముందుకు వెళ్ళాలంటే ఎన్నో విధాలుగా మరి కష్టపడాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి వారు నిరంతరం మరి కష్టపడి వారు ఉన్నంత ఉన్నంత కాలం ఈ యొక్క దేశం అభివృద్ధి చెందాలి. ఈ ఏదైతే మరి ప్రపంచ దేశం ప్రపంచ దేశాలతోని మరి మన ఏదైతే పోటీ పడాలంటే భారతదేశం ముఖ్యంగా.
ప్రధానమంత్రి అయినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి నాయకత్వంలో ఈరోజు నెహ్రూ విగ్రహానికి పూలమాలేసి నివాళ నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారో వారు ఒక సాంప్రదాయ కాశ్మీర్ పండిత్ కుటుంబంలో జన్మించి చిన్నప్పటి నుంచి కూడా భారతదేశ సాంప్రదాయాలు, భారతదేశం మీద దేశభక్తితోటి పెరగడం జరిగింది. తాను ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, అదే భారతదేశ స్వతంత్ర పోరాటంలో తాను దేశం కోసం పోరాటం చేసి జైలు కూడా వెళ్ళడం జరిగింది. అలాంటి గొప్ప నాయకుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు. తాను ఈ భారతదేశానికి సుదీర్ఘ కాలం పాటు సుమారుగా